Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి dsc సంబంధించి SA social సబ్జెక్ట్లో మనకు ఈసారి ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు ఎక్స్పెక్టెడ్ అండి. మనకి ఇంకా మనకు కీ వచ్చిన తర్వాత మనకు ఒక అవగాహన అయితే వస్తుంది. కానీ ఈ యొక్క పరీక్ష జరిగినటువంటి తీరు మొత్తం చూసినట్లయితే మనకు ఎస్ఏ సోషల్కి సంబంధించి అన్ని సెషన్లలో మరి పరీక్షలు అయితే ముగిశాయి. ఇప్పుడు మనకు అభ్యర్థులు చెప్పినటువంటి ఆ యొక్క పరీక్ష ప్రశ్నాపత్రం యొక్క స్వరూపం దాన్ని బట్టి, పరీక్ష విధానాన్ని బట్టి, సో మరి ఎన్ని మార్కులు వస్తే కనుక ఈసారి సేఫ్ జోన్లో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు అసలు బీఈడి ఎందుకు చేసినామా అని మరి బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు సార్, ఏమైంది? దానికి కారణం ఏంటంటే కనుక పోస్టులు తక్కువగా ఉండడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా అంటే చాలా తక్కువగా ఉంటున్నాయి మనకు dscలో. మరి జంబో dsc అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అది జరగలేదు. మరొక dsc ఉంటుందా లేదా అనేది మనకు మరి ఈరోజు కానీ రేపు కానీ మనకు మరి జాబ్ క్యాలెండర్లో ఏమన్నా చెప్పేటటువంటి అవకాశం ఉంటుందేమో చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. పోస్టులు తక్కువగా ఉండడం వల్ల ఈసారి కటాఫ్ అనేది ఖచ్చితంగా ఎక్కువగానే ఉంటుంది. అలాగే చూసినట్లయితే ఆన్లైన్లో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేశారు, వివిధ షిఫ్టులలో ఇచ్చారు. అలాగే చూసినట్లయితే మరి ఈ ఆన్లైన్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల ఫస్ట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా వస్తుందో మరి మిగిలిన అభ్యర్థులు తెలుసుకోగలిగినారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, జీకే కరెంట్ అఫైర్స్లో పలానా ఒలింపిక్స్ గేమ్స్ నుంచి ప్రశ్నలు అడుగుతున్నారు, ప్యాటర్న్ ఏదైతే ఉందో అంటే అలాంటి ప్యాటర్న్ అడుగుతూ ఉన్నారు. అలాగే చూసినట్లయితే కంటెంట్ విషయంలో చూసినట్లయితే మనకు మరి 6th class నుంచి 10th class వరకు ఖచ్చితంగా స్కూల్ బుక్స్ నుంచే ఎక్కువగా అడుగుతున్నాడు, ఇంటర్మీడియట్ తగ్గించాడు. ఇలా ఒక మనకు ఎగ్జామినేషన్ యొక్క స్వరూపం తెలిసిన తర్వాత మిగిలిన అభ్యర్థులు మరి జాగ్రత్త పడి కూడా ఎక్కువ స్కోర్ కూడా చేసేటటువంటి అవకాశం కూడా ఇక్కడ కలిగిందని చెప్పవచ్చు. దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియచేయండి, ఓకేనా? సో చూసినట్లయితే మనకు మరి ఈసారి dsc 2024కు సంబంధించి expected cut off marks only social subject ఎంత ఉంటుందో మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రమా, మరి అనేక జిల్లాలకు సంబంధించి మరి రకరకాల సెషన్లు ఆన్లైన్లలో కండక్ట్ చేయడం జరిగింది. కొన్ని జిల్లాలకు ఒక రోజున, మరికొన్ని జిల్లాలకు మరో రోజున. మరి ఓవరాల్గా మనకు ఎస్ఏ సోషల్కి సంబంధించి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. టెట్ మార్కులు ఇక్కడ చాలా కీలకం కాబోతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా కీలకం కాబోతున్నాయి. ఎవరికైతే టెట్టులో 100+ ఉంటాయో వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. అదేంటి సార్, మరి 80 90స్లో అంటే 80-90 మార్కుల్లో ఉన్నోడు మరి dsc కొట్టలేడంటే కొట్టొచ్చు. కానీ మరి ఈ యొక్క 100 మార్కులు టెట్టులో ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు ఇక్కడ dscలో మరి పేపర్స్ అన్నీ కూడా ఒక మాదిరిగా ఈజీగా మోడరేట్గానే వచ్చాయి కాబట్టి వాళ్ళు కూడా ఆ పేపర్లో ఎక్కువ స్కోర్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. నీకు గట్టి పోటీ ఇస్తారు. మరి వాళ్ళు చేస్తారు, మీరు చేస్తారు. మరి అలాంటప్పుడు ఏమవుతుంది? టెట్టు మార్కులు కీలకం కాబోతున్నాయి అని చెప్పేసి ఇక్కడ గుర్తుపెట్టుకో మిత్రమా. ఎప్పుడైనా సరే మనం టెట్టు పడినప్పుడు ఏం చేస్తామంటే టెట్టును పక్కకు పెట్టేస్తాం. ఏ టెట్టుదేముంది, డిఎస్కే చదువుకుంటే సరిపోతుంది. కానీ డిఎస్సికి మనకు ఎప్పుడు చదవాలంటే మనకు టెట్టులో 100+ ఉన్నప్పుడు ఇంకా టెట్టును మర్చిపోవాలి, ఓన్లీ డిఎస్సికి చదవాలి. కానీ 100 బిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము టెట్టు మీద కొద్దిగా మార్కులు పెంచుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి మిత్రులారా. ఈ రోజున మనకు ఖచ్చితంగా టెట్టులో మంచి మార్కులు ఉన్న వాళ్ళు ముందంజలో మీకన్నా ముందు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక cut off, expected cut off అండి, ఇది జస్ట్ మనము అంచనా వేస్తున్నది, ఇది ఫైనల్ కాదు. దీన్ని చూసి ఎవరు గాబరా పడొద్దు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అయితే టెట్ ప్లస్ dsc రెండిట్లో కలుపుకొని మీకు 75+ ఉన్నటువంటి వాళ్ళు, ఓపెన్లో ఉన్నటువంటి కేటగిరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు అని చెప్పేసి చెప్పవచ్చు. అది ఏ డిస్టిక్ అయినా సరే. అయితే కొన్ని జిల్లాలకు మరి ఆ పోస్టుల యొక్క సంఖ్యను బట్టి, కాంపిటీషన్ని బట్టి మరి తగ్గే అవకాశం కూడా ఉన్నది కొన్ని కొన్ని జిల్లాలు, అన్ని జిల్లాలకు కాదండి. ఓపెన్లో మరి ఎస్ఏ సోషల్కి సంబంధించి టెట్ ప్లస్ dsc రెండు మార్కులు కలుపుకొని మీకు 75+ కనుక వస్తే కనుక ఓపెన్లో మీకు ఏమన్నా ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఏమన్నా ఛాన్స్ ఉంటుంది. ఇక చూసినట్లయితే మరి టెట్ మార్కులు ఇక్కడ కూడా చాలా కీలకం అండి, ప్రతి ఒక్కరికి కీలకం, 100% చెప్తున్నా కదా. టెట్ ప్లస్ dsc మరి రిజర్వేషన్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రెండు కలుపుకొని 70 నుంచి 75 మధ్యలో కానీ మరి అలా వస్తే కనుక మరి చాలా జిల్లా వాళ్ళకైతే చాలా సేఫ్ అని చెప్పవచ్చు ఈ యొక్క స్కోర్ అయితే. మరి అంతకు మించి తగ్గే అవకాశం అయితే లేదు. మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, నల్గొండ జిల్లా తీసుకుందాము. నల్గొండ జిల్లాలో ఏ విధంగా కాంపిటీషన్ ఉంటుందో తెలుసు. మరి పోయినసారి ఎస్సీ వాళ్ళకి, ఎస్సీ కేటగిరీ వాళ్ళకి టెట్ ప్లస్ dsc రెండు కలుపుకొని కట్ ఆఫ్ అనేది ఎంత పోయిందంటే 72 మార్కులకు పోయిందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆ జిల్లాలో బీసీ వాళ్ళకి ఎంత ఉంటుంది, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఎంత ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించు మిత్రమా. నేను ఒకటే చెప్తాను, 70% నుంచి 80% మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 100% మీ గుండెల మీద చేసుకొని కూర్చోవచ్చు. మీకు స్కూల్ అసిస్టెంట్ జాబ్ ఖచ్చితంగా ఎస్ఏ సోషల్లో వస్తుంది మీ జిల్లాలో, ఓకేనా. ఇక దానికి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో మరి చెప్పలేము మనకు, ఎందుకంటే dsc ఎక్కువగా కాంపిటీషన్ ఉంటుంది మనకు డిఎస్సిలో. చూసినట్లయితే మనకి ఇక్కడ 0.00550లో కానీ 0. మరి 00 ఇట్లా కూడా వెళ్ళేటటువంటి అవకాశం, మనకు జాబ్ పోయేటటువంటి అవకాశం ఉంటుంది, జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి టెట్టు మార్కులే కీలకం కాబోతున్నాయి అని చెప్పేసి ఈసారి చెప్పవచ్చు. మరి మిత్రులు ఎవరైతే మరి టెట్టు మార్కులు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ ఎగ్జామ్ మంచిగా రాసినటువంటి వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. అలాగే టెట్టు మార్కులు తక్కువగా ఉన్నా సరే, ఎందుకంటే ఇక్కడ టెట్టు ఎక్కువగా ఉన్నా కానీ ఇక్కడ పెద్దగా ఏం కలిసేది ఏం లేదు కదా. డిఎస్సిలో ఎక్కువ బిట్స్ పెట్టినట్టయితే టెట్టు టెట్ కన్నా ఎక్కువగా ఇక్కడ మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చూసినా ఇలా చూసినా రెండు కలుపుకొని మీరు ఈ విధంగా మీకు వస్తున్నాయో లేదో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.